ప్రభుత్వం చేపట్టిన గ్రామ సభ గురించి ఇనుగుర్తికి వచ్చిన అధికారులు సరైన స్పష్టత మాకు ఇవ్వలేదు. అర్హుల లిస్టు చదివినాం తప్ప ఫైనల్ చేసిన లిస్టు కాదని చెప్పి అన్నారు. ఫైనల్ లిస్ట్ చేసినప్పుడు కూడా మనం ఇదే విధంగా గ్రామ సభలో చదవాలి. ఇందులో ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క విధంగా వాళ్ళ వంతేటి పోకలతోటి దాటవేసే ధోరణితోనే చదివింది తప్ప ఇలా ఏం జరగలేదు. రేషన్ కార్డు దాదాపు 2000 పైసలకు అప్లై చేసుకుంటే 70 మంది పేర్లు చదివిళ్ళు. అది కన్ఫర్మ్ లిస్ట్ అని మేము అనుకున్నాం. తర్వాత రైతు కూలీ భరోసా అని చెప్పని ఒక పథకం పెట్టిళ్ళు. అలా కూడా దాదాపు 130 పేర్లు చదివిళ్ళు. దాదాపు మా ఇనుగుర్తి గ్రామంలో 1000 మంది పైసలకు కూలీలు ఉంటారు, భూమి లేని వాళ్ళు. ఇందులో కూడా కొంతమంది భూమి ఉన్న రైతులు కూడా రావడం జరిగింది. దీనిలో పాటు ప్రభుత్వం ఒక 20 రోజుల పని దినాలు చేస్తేనే అని చెప్పని ఒక మాట చెప్పారు. 20 రోజుల పని దినాలు వ్యవసాయ కూలీ వేటలకు ఈ మన ఇందిరమ్మ పిఎం పథకం పోవాలంటే కొద్దిగా ఇబ్బంది ఉండేది. అట్లా పోకుండా చాలా మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళను కూడా రైతు కూలీలో గుర్తించి వాళ్ళు కూడా రైతు కూలీల కింద ఇచ్చే 12,000 రూపాయలు ఇవ్వాలని కోరుతున్నాము. ఇంకొకటి మేజర్ జరిగింది ఏంటంటే, ఇనుగుర్తి గ్రామంలో ఒక వంతేటి పోకలతో 800 లిస్టు గృహ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి చదివిళ్ళు. అందులో ఫైనల్ లిస్ట్ ఏంటంటే మేము సెలెక్ట్ చేసి మేము పంపుతాం, అనర్హులు అయితే మీ పేర్లు ఇవ్వండి తప్ప మీరు ఏం మాట్లాడుతారని అధికారులు చెప్పిళ్ళు. ఏ గ్రామ సభలోనైనా కూడా సెలెక్ట్ పేర్లు చదివి వినిపించినారు. కానీ ఇనుగుర్తి గ్రామ సభలో మాత్రం ఇనుగుర్తి గ్రామానికి వచ్చిన అధికారులు ఎవరైనా కూడా వాళ్ళు మరి ఎవరి ఒత్తిడికి గురి అయినలో తప్ప అది చదవకుండా దాట వేసుకుంటూ వెళ్ళిపోయారు. ఏందని అడిగితే మేము ఏం చెప్పలేము, మేము ఏం చేయలేమని చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. ఈ అర్హులైన లిస్టు ఏ రోజు మాకు ఇస్తారో, ఇదే మా ఇనుగుర్తి మండలంలో పక్కా కోంటిపల్లి గ్రామంలో కూడా అర్హుల లిస్టు చదివిలు తప్ప అప్లై చేసిన వాళ్ళందరి పేర్లు చదవలేదు. రేపు 26వ తారీఖు నుంచి ఇందిరమ్మ ఇండ్లు ఓపెన్ చేస్తున్నామని చెప్పని అన్నారు, రైతు భరోసా ఇస్తామని చెప్పని అన్నారు. మరి ఈ 2 రోజుల టైమే లేదు, ఇంకెప్పుడు గుర్తిస్తారు, మీరు ఎప్పుడు చేపిస్తారు? అర్హులైన లబ్ధిదారులకు ఎప్పుడు మీరు పత్రాలు చేయబెడతారు, వాళ్ళు ఎప్పుడు ఇండ్లు కట్టుకోవాలి? ఈ గ్రామ సభ మాత్రం ఏకపక్ష ధోరణితోటి, వంతేటి పోకడలతోటి దాట వేసుకపోయినారు తప్ప ఇలా ఏం జరగలేదు. గ్రామ సభలో కూడా చాలా మంది రైతులు, చాలా మంది మహిళలు చాలా అసహనానికి గురయ్యి మా పేర్లు రాలేదు, మా పారు లేదని ఆవేదనతో ఉన్నారు. కావున ఈ గ్రామ సభ రద్దు చేసి మళ్ళా ఫైనల్ లిస్ట్ తోటే మీ గ్రామ సభ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాము. ఈ గ్రామ సభలో చేసిన ఏ తీర్మానం కూడా చెల్లనేరదని మేము డిమాండ్, బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.